హాయ్, హలో అందరికీ, అంతా బాగున్నారా? నేను మీ శ్రీశాంత్ మెహర్. ఈ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పాలి కదా, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నాకు కూడా, ఎందుకంటే ఈ సంవత్సరం నా పుస్తకం రాబోతోంది, కవితల పుస్తకం. దాంతోపాటు ఈ సంవత్సరం మొదలవ్వడమే నా కవితల పుస్తకం టాపిక్తో మొదలైంది. అలానే ఒక కవితతో మొదలైంది. నేను కవిత రాశాను, ఎప్పుడూ రాస్తున్నాను కానీ గ్యాప్స్ గ్యాప్స్ వస్తున్నాయి కదా, ఏంటో ఫస్ట్ తారీఖునే ఒక కవిత రాయాలి అనే ఆలోచన రాకుండా మొదలుపెట్టాను. అది బాగా వచ్చిందని అనిపించింది, నాకైతే తృప్తిగా అనిపించింది. ఇక ఈ సంవత్సరం ప్రతి అంటే వీడియో ఇలా చేసేస్తా అలా చేసేస్తా ఇప్పుడు ప్రతిజ్ఞలు పూనడం అలవాటైపోయింది. కానీ ఈసారి అలా కాకుండా వీలైనప్పుడు నాకు వీలును బట్టి నా ఇంట్రెస్ట్ని బట్టి ఏదో ఒకటి పెడుతూ ఉండాలని ఆలోచనలో ఉన్నాను. చూద్దాం, ముందైతే మాట ఇవ్వను, మాట ఇస్తుంటే అస్సలు అవడంలే. సరే, ఫైజ్ కవిత్వం వేళ ఎందుకో బీరువా ఓపెన్ చేయగానే ఇది ఒకసారి చదివేయాలి అని అనిపించింది. ఒకసారి చదివేస్తాను వినండి. మారుతున్న ఎడబాటు గాయాలు, నాది కాదిది, ఫైజ్ కవిత్వం. ఓకే కదా. ఎడబాటు గాయాలు మారటం మొదలైంది. నేను అనుభవిస్తున్న దానికి నాకు నేనే విచారాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఆమె శిరోజాల గురించి నేను గుర్తు చేసుకుంటున్నాను. అవి గాలిలో తేలియాడుతుంటే ముక్త మనోహరంగా ఉండేది. నా అంతకు నేనే ఆమె ఉండే వీధుల్లోకి వెళ్ళేవాడిని. అక్కడ నన్ను కలిసిన కొందరితో మాట్లాడేవాడిని. కానీ నేను పరాయవాణ్ణి, నా సొంత నగరం కాదది. అందుకని అందరి సానుభూతి కోసం చూసేవాడిని. నేను ఒక ఖైదీని, న్యాయస్థానం బోనులో ఉన్నాను. నా పెదవులో ముద్ర వేయబడినవి, నేను మాట్లాడరాదు. రాత్రిపూట నేను ఖైదీల బోనులో ఉంటాను. నేనెప్పుడూ రెచ్చిపోతే నీవు నన్ను నిందించరాదు. ఈ కవిత ఎందుకో నాకు ఒకలా మొదలుపెట్టి ఇంకోలాగా ఎండ్ అయిందేమో అనిపించింది. కానీ ఇందులో ఏదో ఒక ఎడబాటు గురించి స్టార్ట్ చేశాడు కాబట్టి నాకు నా సబ్జెక్టేనేమో, నాకు దగ్గరగానే ఉందేమో అని అనిపించింది. కాకపోతే దీన్నే ఎందుకు తీసుకున్నావు, దీనికి ఏం కారణం అంటే దానికి కారణాలు ఉండవు. కొన్ని కొన్ని అలా నచ్చేస్తాయి అంతే. అందులో ఏం రీజన్స్ ఉండకపోవచ్చు. స్టార్టింగ్ నచ్చింది, ఎండింగ్ ఆయన ఇష్టం వచ్చినట్టు ఫినిష్ చేసుకున్నాడు, అది ఆయన ఇష్టం. కాకపోతే ఎండింగ్ ఎందుకో నచ్చింది. ఈ సంవత్సరం బాగా కవితలు రాయాలని, నా కవితల పుస్తకం మీ అందరి ఆదరణని చూరగొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఒక మంచి ఒక స్టార్టింగ్, ఆ స్టార్టింగే ఒక మంచి దాంతో ప్రారంభమైతే మనసుకి ఒక రకమైన హ్యాపీనెస్ వస్తుంది కదా, ఆ హ్యాపీనెస్లో ఉన్నాను అనమాట. రెండో రోజులో ఉన్నాం, మొదటి రోజు అయిపోయింది, అలాంటి దుఃఖాలు ఏం లేవు. కానీ కొత్త సంవత్సరంలో అంతా కొత్త కొత్తగా స్టార్ట్ చేయడం అనేది మనం అందరం చేసేదే. ఈ సంవత్సరం డైరీ రాస్తాను, లేదంటే ఈ సంవత్సరం మెడిటేషన్ చేస్తాను, లేదంటే స్లిమ్ అవ్వడానికి ఏదో పరుగో నడకో ఏదో చేస్తాను, అలాంటి శబ్దాలు చేస్తూ ఉంటాం కదా. అలాంటి శబ్దాలు కాకుండా నాకు నచ్చినట్టుగా నేను లైఫ్ లీడ్ చేస్తానని గట్టిగా నమ్ముతున్నాను.
ప్రతి సంవత్సరం అంటే 2000 నాకు ఊహ తెలిసింది 93, 92 అలా అక్కడి నుండి ఇప్పటి వరకు ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం కొత్తగానే ఉంది. బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, విచారాలు, మనోవేదనలు, ప్రేమలు, విరహాలు, మోహాలు ఇలాంటివన్నిటితో పాటు జీవితం ఏదో ఒక బరువు, కాస్త తేలిక, ఒక కాస్త బరువు, కాస్త తేలిక అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. దాంతో మనం వెళ్ళిపోతున్నాం. కాకపోతే నేను అనుకునేది ఏంటంటే, ఏది జరిగినా మనం తట్టుకోగలిగే శక్తిని దేవుడిచ్చాడనుకోండి, పూర్తి ఆరోగ్యాన్ని, మంచి జ్ఞానాన్ని, దాంతోపాటు కాస్త సందడిని ఇచ్చాడనుకోండి, అది నేను అనుకుంటా. అంతే. దేవుడు అది ఇస్తే చాలు. ఆరోగ్యము, కాస్త జ్ఞానం, కాస్త అన్నీ తట్టుకోగలిగే మనోధైర్యం, దీంతో పాటు ఒక చలాకీతనం అది ఉన్నదనుకోండి, దేన్నైనా గటనైపోవచ్చు, లాక్కొచ్చేయచ్చు మనతో పాటు. అంతే. ఈ సంవత్సరం నాతో పాటు మీ అందరికీ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ శ్రీశాంతి. నమస్తే.